జై శ్రీరామ్, హరే కృష్ణ. మన అందరం ఓ గొప్ప స్థలానికి వచ్చాం. ఇది ఒరిస్సాలో ఉంది. అయితే ఒక నూట ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఇది ముయ్యబడింది. త్వరలో ఇది మళ్ళీ పునర్వైభవాన్ని పొందాలి, పొందుద్దని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ జాతీయవాదులైనటువంటి ఒక పేదవాడు సీఎంగా మొన్న ఎన్నికయ్యారు. ఓ నెల రోజులు కూడా అవ్వలేదు. ఈ స్థలం ఒరిస్సాలో ఉంది. ప్రపంచంలో ఏకైక సూర్య దేవాలయం. ఇదేదో మీకు అర్థమైపోయి ఉంటుంది. ఈ మరకలు, ఈ బ్రిటిష్ వాళ్ళు మన దేవాలయాలు అన్నీ నాశనం చేశారు. అయినా మన ఎదవలు ఇంకా వాళ్ళని భయ్యాలు అంటున్నారు. ఆ ఎదవలు ఆలోచించుకోండి, ఆ గుడి ఎంత బాగుందో, ఎందుకు నాశనం అయిపోయిందో ఒకసారి చూడండి రండి.
राउंड करते एपटू सर, इधर इधर आ जाइए सर, इस साइड में आ जाइए। जो लोग पीछे खड़ा है इधर, हाँ हाँ पूरा आ जाएगा, पूरा कवरेज होगा। साइज कर दिया कर कही किछि लोग बसे देना सामने रे, एक मिनट रुकिए।
మడగించు సంకీర్తనం, జంతువుల రక్షించు సంకీర్తనం, సామాన్యమా విష్ణు సంకీర్తనం, చాలదా బ్రహ్మమిది సంకీర్తనం. ఇదొకటి నేర్చుకోండి, చాలదా బ్రహ్మమిది సంకీర్తనం. ఓకే, రెండోది కొలని దోపరికి గొబ్బిల్లో, కొలని దోపరికి గొబ్బిల్లో, యదుకుల స్వామికి నీ గొబ్బిల్లో, కొండ గొడుగుగా గోవులగా చెడి, కొండొక శిశువుకు గొబ్బిల్లో, కొలని దోపరికి గొబ్బిల్లో,
పరికి గొబ్బిళ్ళు,
యదుకుల స్వామికి నీ గొబ్బిల్లో.
యదుకుల స్వామికి గుబ్బిళ్ళు.
అమ్మ రెండు అయిపోయినాయి కదా. ఇప్పుడు చూడరమ్మ సతులాల,
చూడరమ్మ సతులాల,
చూడరమ్మ సతులాల,
చూడరమ్మ సతులాల,
శోభాన బాడరమ్మ,
శోభాన వారమ్మ,
శోభాన బాడరమ్మ,
శోభాన పాడరమ్మ,
కూడున్నది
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 కూడున్నది,
పతి చూడి కుడుతనంచారి,
పతి చూడి కుడుతనాచారి,
పతి చూడి కుడుతనంచారి.
పతి చూడి కుడుతనాచారి.
నాలుగు సార్లు చక్కగా చెప్పండి. శోభానే శోభానే నాలుగు సార్లు. వన్ టూ త్రీ అనగానే చక్కగా గట్టిగా ఆపండి. ఒకేసారి చెప్పాలమ్మా. నాలుగు సార్లు చక్కగా. One two three. శోభానే once more. శోభ శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు,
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 కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు,
కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు,
సోమునితో బుట్టువట సొంపు కలలకే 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 మరుదు,
కోమలాంగి ఈ చూడి కుడుతనంచారి,
కోమలాంగి ఈ చూడి కుడుతనాచారి,
కోమలాంగి ఈ చూడి కుడుతనంచారి,
కోమలాంగి ఈ చూడి కుడుతనాచారి.
శోభానే శోభానే.
శోభానే శోభానే.
వన్స్ మోర్. శోభానే ఏడుకొండవాడ వెంకటరమణ గోవిందా, శ్రీ పద్మావతి వెంకటరమణ గోవిందా. అమ్మ స్వస్తి. పార్ట్ టూ మళ్ళీ చూద్దాం. హరే కృష్ణ నాన్న.